అందరికీ నమస్కారం. దైవం గురించి తెలుసుకోవాలి అంటే జ్ఞానం చాలా ముఖ్యం. మరి జ్ఞానం కావాలి అంటే పుస్తకాల రూపంలో ఉంది. కానీ ఆ పుస్తకాలు ఎలా వచ్చాయి అనే కంటే మనం ప్రతినిత్యం దైవానికి నమస్కారం చేస్తాం. గురువు రూపంలో ఉన్న ఆ దైవం. గురువే కదా మనకి విద్య నేర్పించేది, జ్ఞానం నేర్పించేది. అలాంటి ఎందరో గురువులకి మనం నమస్కరిస్తూ నేర్చుకుంటున్నాం. అయితే ఆ గురువులలో ఒకరైన మనం హయగ్రీవ స్వామి గురించి ఈరోజు ఒక చిన్న విషయం తెలుసుకోబోతున్నాం. అది మీకు ఎంతో ఉపయోగపడుతుందని మేము నమ్ముతున్నాం. ఈరోజు మనతో మాట్లాడడానికి ఆ విషయం గురించి కాకర్ల హనుమంతరావు గారు ఉన్నారు. ఆధ్యాత్మికంగా అనేక అంశాల గురించి మనకి వివరణ ఇస్తూ ఉంటారు. ఆయన ద్వారా ఈ విషయం మనం తెలుసుకోబోతున్నాం. నమస్తే.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు మనం చెప్పినట్టు గురువు నుంచి మనం జ్ఞానం నేర్చుకుంటామన్నాం. హయగ్రీవ స్వామి వేదాలు ఆయన ముఖం నుంచి ఉద్భవించాయనే ఒక వాక్యం మనకి ఉంది. చాలామంది ఉపాసిస్తారు. కానీ హయగ్రీవ స్వామి యొక్క ఉపాసనలోని ముఖ్య శ్లోకం ఏంటి? ప్రార్థించే విధానం ఏంటి? ఫలితం ఎలాంటి ఫలితం ఇస్తారు స్వామి అనేది తెలుసుకుందాం.
తప్పకుండా రండి. ఇది ఈనాటి తరానికి చాలా అవసరమైన విషయం. ఎవరిని ఆరాధించాలి, ఏం పొందాలి అనేటువంటి దాంట్లో చాలామంది సందిగ్ధ మనస్సుతో ఉంటున్నారు. ఈ వివరణ వారికి చాలా సహాయపడుతుందని నేను భావిస్తున్నాను.
తప్పకుండా.
ఇప్పుడు హయగ్రీవుడు, హయము అంటే గుర్రము, ఆ గ్రీవము కలవాడు కాబట్టి హయగ్రీవుడు అయ్యాడు అతను.
గుర్రం.
విష్ణు స్వరూపమే. అతని భార్య లక్ష్మిగానే పక్కనే ఉన్నదామె. ఇతని ద్వారా వేదాలు బయటికి రావటం కానీ, ఉద్ధరణ జరగటం కానీ అంతా కూడా జరగటం వల్ల హయగ్రీవోపాసన అనేది చాలా ప్రసిద్ధి పొందింది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని ఆయన ప్రార్థన చేసుకుంటాం.
ఓకే. అంటే హయగ్రీవ స్వామి ప్రార్థన చేసేటప్పుడు ఈ శ్లోకం చెప్తే బాగుంటుంది.
ఈ శ్లోకం చేసుకుంటాం.
చేసుకుంటాం.
ఎందుకు?
అర్థం?
జ్ఞానానందమయం దేవం, ఆయన ద్వారా మనకు పొందగలిగేది ఏమిటి? ఏకాగ్రత, జ్ఞానము, మేధస్సు, జ్ఞాపక శక్తి కూడా. జ్ఞాపక శక్తి లేని వాడు హయగ్రీవుని ఉపాసించినట్లయితే, ఆ స్తోత్రం చదువుకుంటూ ధ్యానించినట్లయితే దానివల్ల జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుందని అంటున్నారు. కారణం ఏమిటి తెలుసా అండి? స్తోత్రాల్లో ఉన్నటువంటి బీజాక్షర సంపుటి, బీజాక్షరాలను సరిగ్గా ఉచ్చరించగలిగితే ఆ లోపల నాడులు చైతన్యం పొంది మళ్ళీ విస్మరించిన స్మృతి తిరిగి వస్తుంది, జ్ఞాపకశక్తి మళ్ళీ తిరిగి పొందగలుగుతాం అని దాన్ని చెప్పారండి.
ఓహ్! హ్మ్.
అందులోనూ నాడులన్నీ స్పందించడం వల్ల మేధస్సు కూడా పెరుగుతుంది. కాబట్టి హయగ్రీవ స్తోత్రంలో ఆ ఉపకారం జరుగుతుంది. విద్య అభివృద్ధి చెందుతుంది, ఉన్న విద్య అతిశయిల్లుతుంది, అంటే బాగా పెరుగుతుంది. ఇన్ని సుగుణాలు ఉన్నాయి కాబట్టి హయగ్రీవం ఉపాస్మహి. జ్ఞాన ఆనందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం, నిర్మలత్వం కూడా మనకు వస్తుంది.
హ్మ్.
కారణం హయగ్రీవుడు స్ఫటికం వల్లే నిర్మలత్వం కలవాడు.
ఓహ్!
ఆ ఉపాసన వల్ల అది కూడా మనం పొందగలుగుతాం.
హ్మ్.
పసుపును ముట్టుకున్నాం అనుకోండి, పసుపు పసుపు పచ్చగా ఉందని వదిలేయడం కాదు, మీ చేతిని చూసుకుంటే ఇది కూడా అది అంటుకుని ఇది కూడా పసుపచ్చగా మారుతుంది కదా!
అండ్ హ్మ్.
అలా ఏ లక్షణాలు గల దైవాన్ని మనం ఆరాధిస్తూ వెడితే ఆ మంచి లక్షణాలు మన జీవితంలో కూడా ప్రతిఫలిస్తాయని పెద్దలు చెప్పిన మాట.
ఈ విషయాలు చాలా మందికి తెలియక ఒక నమస్కారం చేయడం అని చేస్తూ ఉంటాము.
అంతే.
కానీ ఒక శ్లోకంతో వివరణ ఇచ్చారు. అయితే ఇప్పుడు మీరు చెప్పిన శ్లోకాలు అందులో మనకి వ్యాకరణం, అక్షరాలు ఉంటుంది. మొదటగా అక్షరాల నుంచే మన సృష్టి మొదల్లో అక్షరం కూడా చాలా కీలక పాత్ర అని చెప్తారు.
చెప్తారు.
మీరిందాక నాడులు స్పందన.
స్పందన పొందటం అనేది చెప్పుకున్నాం.
అయితే మన స్వరం నుంచి కూడా ఈ నాడుల స్పందన, ఆ అక్షరాల కూడిక కూడా అలాగే ఉంటుందంటారు కదా! సో, ఎలా పలకాలనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా మళ్ళీ ఒకసారి చెప్తే యథాతథంగా నేర్చుకుని ఈ వీడియో చూసిన వాళ్ళంతా లబ్ధి పొందుతారు. స్వామి యొక్క అనుగ్రహం పొంది ఫలితాన్ని కూడా శీఘ్రంగా తెలుసుకోగలుగుతారని ఆశిస్తూ మళ్ళీ ఒకసారి
తప్పకుండానండి. చాలా చక్కటి విషయం. అయితే ప్రతి అక్షరానికి ఒక శక్తి ఉందని మనవారు చెప్పారు.
హ్మ్.
ఆ శక్తిని నిక్షేప్తం చేసి స్తోత్రాలు రాయటం జరిగింది.
హ్మ్.
ఎక్కడ ఏది ఎలా పలికితే అది సరైనటువంటి ఫలితం ఇస్తుందో కూడా దానికి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి.
ఉన్నాయి.
తప్పు మాట్లాడితే తప్పు ఫలితం, చక్కగా చేయగలిగితే మంచి ఫలితం అనేది వస్తూనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మందు ఉందనుకోండి, శరీర రుగ్మతలో ఉన్న వాళ్ళకి వేస్తే అది ఉపకారం జరుగుతుంది. అదే రుగ్మత లేకుండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఇస్తే అది చెడు ఫలితం ఇస్తుంది వాళ్ళకి, చెప్పలేము.
ఆరోగ్యంగా. అవును.
అంచేత అవసరమైన చోట అవసరమైంది వాడాలి అనేది. అదే పాలు ఉన్నాయనుకోండి, రోగికి ఇచ్చిన ఉపకారం అవుతుంది, మా ఆరోగ్యవంతుడికి ఇచ్చిన ఉపకారం అవుతుంది.
అందరికీ.
అయితే అక్షరం మాత్రం అలా కాదు. చక్కగా సద్వినియోగం చేయకపోతే, ఉచ్చారణలో ఏమైనా తప్పు ఉంటే అది దుష్ఫలితాలు ఇస్తుంది. కాబట్టి కొంతమందిని బీజాక్షర సంపుటితో ఉన్న అక్షరాన్ని పలకటానికి నిషేధం, జాగ్రత్త, ఇష్టం వచ్చినట్టు పలకరాదు అంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతి అక్షరానికి ఒక శక్తి ఉందని, ఆ శక్తిని ఆయా చోట్ల ఇమిడ్చి కొంతమందికి ఉపదేశించవచ్చు, కొంతమందికి ఉపదేశానికి ఏవో ఇబ్బందులు ఉంటాయి, అర్హత అనర్హతలు లాంటివి ఉంటాయి.
అవును.
అందుకు వీళ్ళు స్తోత్రాల రూపంలో ఆ బీజ సంపుటిని తీసుకొచ్చి నిక్షిప్తం చేసి అవి చదివించడానికి తెచ్చారు.
దోషాన్ని తొలగించి ఇచ్చారు.
అంటే దోషం కలగకుండా ఉండేలా ఇచ్చారు.
కలగకుండా ఉండేలా. యెస్. కలగకుండా ఉండేలా.
ఇప్పుడు అరటిపండుతో ఇలా ఇచ్చారనుకోండి, ఆ పండు ఇలా తీసి తినటం శ్రమ అవుతుంది.
హ్మ్.
తొక్క తీసి చేతిలో పెట్టారనుకోండి, హాయిగా ఇలా తినేయచ్చు.
హ్మ్. ఆ!
ఆ రకంగా దోషానికి దగ్గరగా లేకుండా దూరంగా ఉండేట్టుగా, ఆ ఫలితం పొందేట్లుగా కూడా.
హ్మ్.
ఇప్పుడు ఏ స్తోత్రమైనా, ఏదైనా, ఏ ఆరాధన అయినా అందరి మానవ సమాజం అంతా కూడా హాయిగా ఉండాలనే కదా.
అవును.
కాబట్టి ఎవరికి ఎలా ఇవ్వాలో చూసి స్తోత్ర రూపంలో వాళ్ళు ఇవ్వటం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు హ్లౌం అనేటువంటి ఒక అక్షరం ఉందండి.
హ్మ్.
అది కనుక సరిగా కనుక పలకలేకపోతే దుష్పరిణామాలు వస్తాయి.
హ్లౌం.
కాబట్టి అలాంటి అక్షర సంపుటిని ఇవ్వటానికి కొంచెం సంశయం పడతారు పెద్దలు. పిల్లాడి చేతికి మనం ఒక సూది ఇచ్చామనుకోండి, తెలియక వాడు తనకు తాను గుచ్చుకోవచ్చు, పొరపాటున ఇంకెవరికైనా గుచ్చవచ్చు. కాబట్టి ప్రమాదాన్ని ఎక్కడైతే చూసారో దాన్ని నివారించడానికే పెద్దలు ప్రయత్నం చేశారు. హయగ్రీవంలో కూడా ఆ స్తోత్ర పారాయణలో హ్లౌం అనేది చాలా అతి ముఖ్యమైనటువంటి విషయం. అది ఇమిడ్చి వాళ్ళు అలా జాగ్రత్త ఆ శబ్దం వచ్చేలాగా అదే అయితే పలకలేకపోవచ్చు. హ్లౌం అనటం శ్రమ అవుతుంది.
అవును.
హ్రైం, హ్రీం, హురూం ఇవన్నీ స్పష్టంగా పలకాలి.
ఆ హ్రాని ఆ అంటారు. ఆ హా పలకలేకపోయే ప్రమాదం ఉంది.
పలకలేకపోవచ్చు గాక. కాబట్టి వాటిని పలకగలిగిన వాళ్ళకి అందించాలి. దానికి కొంత సాధన అవసరం. ఏ మనిషి తక్కువవాడు కాదు, ఏ మనిషి పలకలేనిదంటూ ఉండదు. ప్రయత్న లోపం. ప్రయత్నం చేసిన వాళ్ళు ఆ స్థితికి పెడతారు, నేర్చుకుంటారు, సాధిస్తారు. కాబట్టి బీజాక్షర సంపుటిని ఎక్కడెక్కడ జాగ్రత్తగా ఉంచాలో అక్కడ పెద్దవాళ్ళు ఉంచి మనకు అందించారండి. అంచేతే ఈ హయగ్రీవుడి దగ్గరికి వచ్చేసరికి కూడా ఏమంటారండి, ఆధారం సర్వ విద్యానాం. ఆ స్తోత్ర పారాయణలు చేసి ఆ మంత్రాక్షరాలను చక్కగా చేయటం వల్ల సర్వ విద్యల సారం మనం అవగతం చేసుకోగలము.
<coughs>
అయితే అంచేత మనం ఏమి చేయాలి అంటే బీజాక్షరిని చక్కగా పలకడం అనేది ప్రయత్నం చేయాలి. తర్వాత గురువుల ఉపదేశం పొందాలి. ఇప్పుడు ఒక బీజాక్షరాన్ని మనం తెలుసుకుని దాన్ని స్మరిస్తూ దాన్ని అనుసరిస్తూ వెళ్ళిపోయినంత మాత్రం తగదండి, గురువుపదేశం కావాలి.
కావాలి.
కారణం గురువు సాధన చేసి ఉండటం వల్ల ఆ ఫలితం కూడా వెన్నంటి వస్తుంది అని పూర్వీకులు మనకు చెప్పిన విషయం.
అయితే చివరిగా మళ్ళీ ఒకసారి హయగ్రీవ స్వామికి సంబంధించిన శ్లోకాన్ని మీరు ఉచ్చరించి తెలియజేయండి.
ఇప్పుడు మనం ఆయన స్తోత్రం, మనం పెద్ద స్తోత్రం జోలికి మనం వెళ్ళకపోయినా ఆయన స్మరించుకుంటూ చేసింది ఇప్పుడు ఉంది చూసారా.
కష్టం. <chuckles> అదే స్తోత్రం.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
అలాగే మీరు చెప్పండి, నేను ఒకసారి చెప్తా. ఎందుకంటే ఆ శ్లోకం నాకు చెప్పాలనుంది. నాకు నిజంగా ఆ శ్లోకం రాదు.
ఏమీ పర్వాలేదండి, చక్కగా.
నాలాగే ప్రేక్షకుల్లో చాలా మందికి కూడా రాకపోవచ్చు.
అయ్యో,
వాళ్ళు కూడా ఒకసారి పఠిస్తారు. ఒకసారి.
జ్ఞానానందమయం
జ్ఞానానందమయం
మయం నిర్మల
నిర్మల
స్ఫటికాకృతిం
స్ఫటికాకృతిం
ఆధారం సర్వ విద్యానాం
ఆధారం సర్వ విద్యానాం
హయగ్రీవముపాస్మహే.
హయగ్రీవముపాస్మహే.
చక్కగా పలికారు.
సో అలాగే ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. హయగ్రీవ స్వామి యొక్క అనుగ్రహంతో వాళ్ళకి జ్ఞానం అనేది వృద్ధి చెందాలి, అన్నీ కలగాలి,
వృద్ధికి రావాలి, శ్రద్ధ పెరగాలి, జ్ఞాపక శక్తి వృద్ధిలోకి రావాలి.
విద్య యొక్క పరమార్థాన్ని వారు గ్రహించాలని మనం భావిద్దాం.
తప్పకుండా గురువుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
అయితే ఇప్పుడు హయగ్రీవ స్వామికి ఉపాసించడం అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అన్న ప్రతి ఒక్క ప్రశ్నకి మొదలు పెట్టే వాళ్ళకి ఇది ఒక మంచి వీడియో అవుతుందని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఈ శ్లోకం మేం చెప్పినట్టు మీరు కనుక హయగ్రీవ స్వామి ముందు నమస్కరించి ఒక దీపం ధూపం నైవేద్యంతో మొదలుపెట్టి ఆ స్వామిని ప్రతిరోజు ఒకసారి స్మరిస్తూ ఉంటే స్ఫటికం లాంటి మీకు మనసుకి ప్రశాంతత దొరికి జ్ఞానం లభించి మీరు వృద్ధిలోకి వస్తారనేది మాత్రం నిజం. జ్ఞానం అనేది కేవలం చిన్నపిల్లలకో లేకపోతే బాగా చదువుకుని ఎంబీఏ చేసేవాళ్ళో లేకపోతే డిగ్రీలు పొందడానికో కాదు, ప్రతి మనిషికి జ్ఞానం అవసరం అనేది గుర్తించి దీన్ని ఉపాసన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని విషయాలు మీకు మేము అందిస్తూనే ఉంటాం. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలిసేలాగా షేర్ చేయండి. ధన్యవాదాలు.